Hi friends, welcome to my channel. Today special chicken biryani. Normal రైస్తోనే same basmati rice టైపే బిర్యానీ అయితే చేయబోతున్నాం. అదే టేస్ట్తో కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తాను. ముందుగా చికెన్ అయితే కడిగేసి పక్కన పెట్టాలి. దాంట్లోకి బిర్యానీ ఆకు, కొంచెం బండ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అనస పువ్వు, ధనియాల పొడి, కుడుక పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, పెరుగు, పసుపు, కారం, సాల్ట్. రుచికి సరిపడు తీసుకోవాలి సాల్ట్ అయితే. పైనుండి అయితే ఒక నిమ్మకాయ అయితే రసం అయితే పిండేయాలి. మొత్తం వేసేసి పైనుండి కుకింగ్ ఆయిల్ అయితే వేసి బాగా కలపాలి. పైనుండి కుకింగ్ ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేయాలి. మొత్తం మసాలా అంతా చికెన్కి పట్టేలాగా మొత్తం కలిపేయాలి. మొత్తం ఈ విధంగా అయితే మిక్స్ చేయాలి. పైనుండి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేయాలి. మొత్తం వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ పక్కన పెట్టాలి. ఇన్స్టెంట్గా కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేసి కుక్ చేసుకోవచ్చు. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మన సేమ్ టు సేమ్ బాస్మతి రైస్తో బిర్యానీ ఎలా వస్తుందో అలాగే నార్మల్ రైస్తో కూడా బిర్యానీ అలాగే వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. దీన్నైతే పక్కన పెట్టేయాలి. రైస్ అయితే మనం రెగ్యులర్గా కుక్ చేసుకునే రైసే తీసుకుంటున్నాం. ఇక్కడ నార్మల్ రైస్తోనే బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం. నెక్స్ట్ బిర్యానీకి రైస్ అయితే వెయ్యాలి. చికెన్కి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టాం. ఇప్పుడు రైస్ కూడా బిర్యానీ కోసం రైస్ అయితే ప్రిపేర్ చేయాలి. బిర్యానీ కోసం అయితే రైస్లో అయితే వాటర్ అయితే యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ పక్కన పెట్టేసేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, మనకి చాలా బాగా వచ్చింది.
దీన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో అయితే చేసుకోవాలి కర్రీ. స్టవ్ ఆన్ చేసి అయితే లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి. అలాగే ఇంకో సైడు బౌల్ అయితే పెట్టేసి హాఫ్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేయాలి. దాంట్లోకి క్యారెట్స్, క్యారెట్ ముక్కలు, అలాగే కరివేపాకు, పుదీనా, మిర్చి, బండ పువ్వు, బిర్యానీ ఆకు, కొంచెం సాల్ట్, పైనుండి కొంచెం కుకింగ్ ఆయిల్ అయితే వేయాలి. మొత్తం వేసేసి వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని రైస్ అయితే యాడ్ చేయాలి. వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. దాంట్లోనే కొంచెం నిమ్మరసం అయితే యాడ్ చేయాలి. రైస్ మొత్తం బాయిల్ అయ్యేటప్పుడు వాటరు అంపేసి అయితే చూడండి రైస్ మొత్తం యాడ్ చేయాలి. రైస్ మొత్తం వేసేసి సెవెంటీ పర్సెంట్ అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత వాటర్ అయితే తీసేయాలి. లో ఫ్లేమ్లో చికెన్ కూడా చాలా బాగా ఉడికిపోతుంది. రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న వాటర్ అయితే మొత్తం తీసేయాలి. వాటర్ మొత్తం తీసేసిన తర్వాత రైస్ అయితే ఇలాగే ఉంది చూడండి. మనకు ఇలా ఉంటే సరిపోతుంది. చికెన్ కూడా మనకు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇంకో వేరే బౌల్ తీసుకొని కొంచెం నెయ్యి ఒక స్పూన్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి బౌల్లో. స్ప్రెడ్ చేసిన తర్వాత రైస్ని అయితే మొత్తం వేసేయాలి. ఇక్కడ రైస్ మాత్రం టూ లేయర్స్గా అయితే తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఉడికించిన చికెన్ అయితే మొత్తం వేసేయాలి. మొత్తం ఇలా వేసుకొని పైనుండి కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. అలాగే ఫ్రైడ్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది చికెన్లోకి. నెక్స్ట్ ఇంకో లేయర్ అయితే రైస్ వేసుకోవాలి. సెకండ్ లేయర్ కూడా వేసేసుకొని పైనుండి పుదీనా, కరివేపాకు అయితే వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని కప్ పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. ఫైనల్గా అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా టేస్టీగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
చూడండి ఎంత చాలా బాగా వచ్చింది బిర్యానీ అనేది. చూడండి, మనకు చాలా టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లోనే నార్మల్ రైస్తోనే మనం బిర్యానీ అయితే రెడీ చేసుకోవచ్చు. వీటితోటైతే సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్కి వెళ్ళి తిన్న ఫీలింగే ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.